నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు స్తబ్దత వాతావరణంలో ఉన్నారు. ఎన్నికలు పూర్తయ్యాయి. ఇంకా పది రోజులు పైబడి కౌంటింగ్కి సమయం ఉంది. మరి అభ్యర్థులందరూ కూడా అలసిపోయి రిలాక్స్ కావడానికి ఇతర ప్రాంతాలకి, అప్పుడే వారికి నచ్చిన ప్రాంతాలకి, కొంతమంది హైదరాబాదు, కొంతమంది బెంగళూరు, కొంతమంది చెన్నై, రకరకాల ప్రాంతాలకి ఫ్యామిలీలతో వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి ఎన్నికల సర్వేలు చూస్తే అభ్యర్థులు ఎక్కడికి వెళ్ళినా కూడా దడ పుట్టించే సర్వేలు వస్తున్నాయి బయటికి. మరి ఆ సర్వేలతోనే వెళ్ళిన ప్రాంతంలో కూడా ప్రశాంతంగా ఉండే పరిస్థితి అభ్యర్థులకి కనిపించడం లేదు. మరి అనుచర గణంలో మాత్రం ఒక విధమైన టెన్షన్. బెట్టింగ్లు కట్టేవాళ్ళు కూడా నిన్నటితో బెట్టింగ్లన్నీ ఆగిపోయాయి. బెట్టింగ్లు కట్టాలంటే మళ్ళీ సందిగ్ధలో పడ్డారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రకటనతోనే ఎక్కడికక్కడే కన్ఫ్యూజన్ వాతావరణం. ఇప్పుడు రాష్ట్రంలో ఇవాళ మార్నింగ్ నుంచి కూడా వైఎస్ఆర్సీపీలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, రావెల కిషోర్ బాబు గారు, ఇట్లా వైఎస్ఆర్సీపీ లీడర్స్ అందరూ కూడా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో స్పీడ్ పెంచారు. ఒక అడుగు ముందుకేసి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కూడా కుప్పంలో ఓడిపోబోతున్నారని ఒక సంచలన ప్రకటన చేశారు. నిజంగా అలాంటి పరిస్థితి వస్తుందా? అలాంటి పరిస్థితి వస్తే రాష్ట్రం మొత్తం కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ స్వీప్ చేయబోతుందా, నూట యాభై ఒక్క సీట్లు దాటి వెళ్ళబోతుందా అనేది చూడాలి. చాలా ముఖ్యమైన నియోజకవర్గాల్లో అభ్యర్థులు గుడివాడలో కొడాలి నాని గారు, గన్నవరంలో వల్లభనేని వంశీ గారు, ఇట్లా ముఖ్య లీడర్స్ అందరూ కూడా ఎక్కడోళ్ళు అక్కడ కొద్ది రిలాక్స్ మోడ్కి జిల్లాలు సరిహద్దులు దాటి వెళ్ళినట్టు సమాచారం. మరి ఈ పది రోజులు కొంత ఊపిరి పీల్చుకున్నా మళ్ళీ జూన్ ఒకటి నుండి మళ్ళీ జిల్లాల్లోకి అడుగు పెడతారు. మరి నాలుగో తారీఖు జరిగే కౌంటింగ్ ప్రక్రియకి ఏజెంట్లని సిద్ధం చేసుకోవాలి. ఈ రాజకీయ పార్టీలు ప్రస్తుతం అన్నీ కూడా ఏజెంట్లు దొరుకుతారా లేదా, ఏజెంట్లు కౌంటింగ్కి వెళ్ళడానికి ఆసక్తి కనిపిస్తారా లేదనేది ప్రస్తుతం ఉన్న పెద్ద ప్రశ్న అది. అందుకే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇప్పటికే ఒక అంచనాకు వచ్చారు. ఎవరికి వాళ్ళే ధీమా మాదే అంటున్నారు. ఈసారి గొప్ప సంచలనం ఏంటంటే గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్స్, అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక సెక్టార్ ఆఫ్ ఆఫీసర్స్, ఒక సర్కిల్ స్థాయి ఆఫీసర్స్ కూడా కూటమి వస్తుంది, జనసేన పార్టీకి విపరీతమైన ఓట్ బ్యాంకు, ప్రజలు ఓట్ బ్యాంకు వినియోగించుకున్నారని చెప్పి ఒక విధమైన ఒక వాతావరణాన్ని బయట కనిపించే వాతావరణాన్ని తీసుకొచ్చారు. మరి గత ప్రభుత్వం మీద వాళ్ళకున్న వ్యతిరేకత, ఉద్యోగస్తుల పట్ల ప్రభుత్వానికి ఉన్న వ్యతిరేకత, లేదంటే ఇక్కడ ఏమైనా సామాజిక వర్గాల అంశం కూడా పరిగణలోకి తీసుకుని మరి ఆ విధంగానే కూటమికి మద్దతు ఇచ్చారా? కొన్ని సర్కిల్ స్థాయి ఆఫీసర్స్ కూడా మరి జనసేన పార్టీకి అనూహ్యంగా ఓట్లు పడ్డాయి అని రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. మరి గతంలో ఎప్పుడూ లేదు, ఉద్యోగస్తులు ఎవరు కూడా బయటపడి ఎప్పుడు ఓపెన్ అవ్వలేదు. వారికి వాళ్లే మనసులో పెట్టుకుని డ్యూటీలు చేసేవాళ్ళు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో. మరి ఇవాళ కొంతమంది కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో సర్కిల్ స్థాయిలో ఉన్న ఆఫీ పోలీస్ ఆఫీసర్స్ కూడా కొంత తమ అభిమానాన్ని ఓపెన్ చేసే పరిస్థితికి వచ్చారు. అంటే కూటమి రావడం ఖాయమని ఒక కృతనిశ్చయంతో అయితే ఉన్నట్టు కనిపిస్తుంది వాళ్ళ మాటలను బట్టి చూస్తే. మరి నిజంగానే కూటమి వస్తే వాళ్ళకి ఏమైనా ప్రయోజనం ఉంటుందా? కావాల్సిన పోలీస్ స్టేషన్ సర్కిల్ని స్థానిక ప్రజాప్రతినిధి వారితో మాట్లాడుకుని ఆ సర్కిల్కి బదిలీ చేయించుకునే అవకాశం ఉంటుందా? లేకపోతే ఆ సర్కిల్కి బదిలీ కాకపోయినా కనీసం కూటమి వస్తే కొంత వాళ్ళకి ఏదన్నా ఊరట కలిగే అవకాశం ఉంటుందా? లేదంటే పవన్ కళ్యాణ్ గారికి కొంత మోరల్ సపోర్ట్, సామాజిక వర్గం వారిగా ఇంత సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ గారికి వెంట ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనమా? ఎందుకో తెలియదు. ఈసారి చాలామంది ఓపెన్ అయ్యి మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఏదేమైనా ఏపీలో అన్ని నియోజకవర్గాల మెజారిటీ అభ్యర్థులు జిల్లాలు దాటి, రాష్ట్రాలు సరిహద్దులు దాటి వెళ్ళిపోయిన సందర్భాలు, రిలాక్స్ మోడ్లోకి వెళ్ళారు. ప్రస్తుతం అనుచర గణం మాత్రమే కొంత రిలాక్స్గా ఉన్నప్పటికి కూడా ఈ సర్వేల ఆధారంగా, అదేవిధంగా రాజకీయ పార్టీలు ప్రెస్ మీట్లు పెట్టి రకరకాల అభిప్రాయాలు చెప్తున్న తీరుకు తీరుతోనే కొంత ఆందోళనకరంగా ఉంటూనే కొంత సమాచారాన్ని సేకరించేలా మళ్ళీ ఇంకొకసారి ఓటింగ్ జరిగిన తీరుని సమీక్షించుకుంటూ ఏ ప్రాంతాల్లో ఎక్కువ పర్సంటేజ్ అయింది, పర్సంటేజ్ ఎందుకు అయింది, రాష్ట్రంలో ఎక్కువ పర్సంటేజ్ ఎందుకు వచ్చింది, గతంలో వచ్చిన పర్సంటేజ్ కూడా పెరిగింది కాబట్టి టూ పర్సెంట్ అంటే టూ పర్సెంట్ అంటున్నారు కానీ కూటమి వాళ్ళు టూ పర్సెంట్ కాదు, one point six four percent ఎంతో పెరిగినట్టుంది తప్ప అదనంగా అంత టూ పర్సెంట్ అయితే పక్కాగా కాదు. ఆ వన్ పర్సెంట్తోనే గెలుపు సాధ్యాలు ఏ పార్టీకైనా అవకాశాలు ఉంటాయి. మరి ఆ వన్ పర్సెంట్ పెరుగుతూనే కూటమి కూడా ఆశల పల్లకలో ఉన్నట్టుంది, గెలిచే అవకాశం ఉందని ఒక ఆశతో ఉన్నారు. మరి జూన్ నాలుగున ఏ పరిస్థితి, ఎలాంటి పరిస్థితి, ఎవరు ఆశలు అడియాస అవుతాయో, ఎవరు ఆశలు గల్లంత అవుతాయో చూద్దాం మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.